ఉన్న ఈ ఫ్లడ్స్ వల్ల మునిగిపోయి బుడమేరు గండి పడడం వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నాం. గవర్నమెంట్ మాత్రం టైంలీ వచ్చి పొద్దున్న బిస్కెట్లు, వాటర్ ప్యాకెట్స్, పులిహోర ప్యాకెట్లు, మధ్యాహ్నం ఫుడ్, ఈ night evening medicines, milk packets, night food అన్నీ కూడా ఇస్తున్నారు, ప్రొవైడ్ చేస్తున్నారు, వాటర్ బాటిల్స్ అవి.
పులిహోర అన్నీ సప్లై
అన్
దానివల్ల ఇబ్బంది కొంచెం రిలీఫ్ ఉందండి.
కొంత పర్లేదండి, కొంతవరకు రిలీఫ్ ఉంది.
అంటే ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి ఏమంటున్నాడంటే, ఎవరికీ పాలు అందలేదు, ఫుడ్ అందలేదు, ఏవి అందలేదు అని
ఇది ఇది
అంటే ఆయనకి
చెప్పేసని అంటున్నాడు.
రైట్ సార్, ఇది ప్రకృతి, ఇది ప్రకృతి ఇది ఏదో మనిషి చేసింది కాదు, విధ్వంసం కాదండి.
ఆయనకి అందలేదు అనుకోండి, మేబీ ఆయనకి అందుండవు, కానీ మిగతా వాళ్ళందరికీ బాగానే అందాయండి.
ప్రకృతి చేసిన విలయంలో ఎవరు అది పవర్లో ఉన్నా సరే ఒక స్థాయి వరకే చేయగలరు, కానీ అంతకుమించి అద్భుతాలు ఎవరు సృష్టించి వాటర్ అంతా ఒక నిమిషంలో తీసి మాయం చేయడానికి ఏ సినిమాలలో మాయలు మంత్రాలు కాదు కదా. అయినా ఎంతో కష్టపడి మొన్న ఆ గండి పూడ్చారండి.
కుదిరితే చెప్పడం మానేసి చేయమనండి ఆయన్ని, అంతేగాని
ఐదేళ్ళు ఆయన నుండి ఏమీ చేయలే. కట్టలు ఒక్కదానికి భద్రత కనీసం, దాని మెయింటెనెన్స్ కనీసం చూడలే. కట్టలు వీక్ అయి తెగిపోయాయి.
అంటే మెయిన్ వాటర్ ఇక్కడికి ఈ విధంగా రావడం గల ముఖ్య కారణం ఏంటి చెప్పండి?
జగన్మోహన్ రెడ్డి అండి.
జగన్మోహన్ రెడ్డి అండి ఈ ఐదేళ్ల పాటు ఈ కట్టలన్నీ ఇక్కడ కానీ మన యనమల కుదురు కట్టలు కానీ కట్టలన్నీ మెయింటైన్ చేయాలండి.
ఆ!
మే వాటిని మెయింటెనెన్స్ ఉంటుంది. ఎక్కడైనా అది లూజ్ అవుతుంటే సాయిల్ అక్కడ దానికి ఇసుక బస్తాలు మట్టి వేసి దాన్ని ఐదేళ్ళు దాన్ని మెయింటైన్ చేసుకుంటూ రావాలి. ఒక్కనాడు ఒక్కది చూడాల. దానివల్ల ఇక్కడ ఇంత సర్వనాశనం అయింది. ఆయన ఉన్న ఐదేళ్లలో కూడా ఎన్నో వచ్చేయండి వరదలు, చాలా ఈ ప్రకృతి వైపరీత్యాలు వచ్చాయి. ఒక్కనాడు హెలికాప్టర్ల పైన తిరిగాడు. కానీ మరి డెబ్బై ఐదేళ్ల వయసులో చంద్రబాబు నాయుడు గారు బోర్డులో నిన్న వంగలపూడి అనిత గారు హోమ్ మినిస్టర్ గారు వచ్చి వాటర్ బాటిల్స్ ఫుడ్ అందించారు. కామెంట్ చేయడం అనేది ఈజీ పని, ఖర్చు లేని పని అది విమర్శించడం అన్నది.
హ్మ్.
నా పేరు కుమారి.
ఏటమ్మా ఇక్కడ గత రెండు, మూడు రోజుల నుంచి కూడా వాతావరణం అంతా కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది.
ఆ! ఇబ్బందిగా ఉంది.
సో, దీన్ని మీ దీనిపై మీ స్పందనేంటి?
అంటే చాలా ఇదిగా ఉంది. బానే చూస్తున్నారు. ఆహారం, వాటరు, పాలు, బిస్కెట్లు అన్నీ ఇస్తున్నారు.
హ్మ్.
ఏం లోటు లేకుండా జరుగుతున్నాయి అన్నీ.
హ్మ్. జగన్మోహన్ రెడ్డి అదే పని మీద తిడతన్నాడు. చంద్రబాబు నాయుడు గారు పట్టించుకోలేదు అని అంటున్నాడు.
ఆయన తిడతాడులెండి. ఆయనకేముంది?
హ్మ్. అంటే
ఆయన అసలు సింగనగర్ రానివ్వటమే తప్పు.
ఆ! జగన్‌మో జగన్మోహన్ రెడ్డి.
వాళ్ళనసల. ఆ!
అంటే ప్రజల్ని పట్టించుకోలేదు.
ఆ!
ప్రజలు ఇష్టానుసారంగా ఇబ్బంది పడుతున్నారు.
పట్టించుకోలేదు. ఆయన తిండి నిద్ర లేకుండా ఆయన అలా చేస్తున్నారు. సేవ చేస్తున్నారాయన.
హ్మ్. అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి వయసెంతండి?
వయసే డెబ్బై నాలుగో చేస్తున్నారు.
ఈ వయసులో ఆయన చేస్తున్న అంటే దాన్ని మీరేదో ఆ!
అది కూడా చేయలేదుగా ఆయన. అది కూడా ఆయన చేయలేదు.
హ్మ్. అంటే ఇవ్ అసలు ఇంత నీరు ఇక్కడికి ఎందుకొచ్చింది కారణం ఏంటి?
ఆయన వల్లే.
ఎవల వల్ల?
జగన్మోహన్ వల్లే.
ఏ ఎందువల్ల జగన్మోహన్ రెడ్డి వల్ల నీరింత రావడానికి కారణం ఏంటి చెప్పండి?
కారణం ఏంటంటే ఏం పట్టించుకోలేదు. ఆయన ఇది ఆయన చూసుకున్నారు.
ఆ!
ప్రజలనేం పట్టించుకోలే.
హ్మ్. అంటే ఆయన పట్టించుకోకపోవడం వల్ల వాటర్ ఈరోజు ఇక్కడి దాకా వచ్చింది.
వాటర్ వచ్చేసిందండి. అవును.
హ్మ్.
అసలు ఏం బుడమేరు ఎలాగుందో, ఏ ఏరియా ఎలాగుందో, ప్రజలు ఎలాగున్నారో ఏంటో ఏం పట్టించుకోలేదాయన.
హ్మ్. హ్మ్.
ఎంతసేపు ఆయన ప్రజలు ఆయన ఇదే చూసుకున్నారు.
హ్మ్. హ్మ్.
ఉండేవాళ్ళు తిన్నారా ఉన్నారా ఏమీ లేదు.
హ్మ్.
ఈయన ఇప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు కూడా అన్నీ కరెక్ట్గా పంపిస్తున్నారు అన్నీ.
హ్మ్. హ్మ్. ఓకే.
ఏ లోటు లేకుండా జరుగుతుందండి.
ఆ! ఆ!
నగర్ అండి, అయోధ్య నగర్ వాటర్ ఫుల్గా నీళ్ళలోకి వచ్చేసింది. ఎప్పుడంటే జగన్ పీరియడ్లో వచ్చిందనే ఆ డ్రైనేజ్ వాళ్ళు కనెక్షన్ ఇచ్చారు. ఇది వాటర్ ఇది ఈ లైన్ డ్రైనేజ్ కనెక్షన్ డ్రైనేజ్ కనె కాలువ కనెక్షన్ ఇచ్చిన వాళ్ళు ఏం చేశారంటే అది ఓపెన్లో వదిలేశారు. బుడమేరు కట్టకి కింద వేసింది ఓపెన్లో వదిలేశారు. నాలుగు అడుగులు ఐదు అడుగులు డ్రమ్ములు దించారు, అది ఓపెన్లో వదిలేశారు. ఆ నీళ్ళు మొత్తం ఇట్టే వచ్చేసింది. ఇప్పుడు వీళ్ళు వచ్చారు, దాన్ని మూసారు. అది
సార్ ఒకటి ఒకటి అడుగుతున్నా, ఈ వాటర్ ఇలా రావడానికి ఇది ఫస్ట్ టైమా లేకుంటే ఇంత ముందు ఎప్పుడన్నా వచ్చిందా? ఇలా రావడానికి కారణం ఏంటి?
ఇది ఇది ఫస్ట్ కారణం. ఆ నీళ్ళు వాళ్ళ పీరియడ్లో ఆ తూములు బంద్ బంద్ చేయలేదు, వాళ్ళు చేయలేదు.
ఎవరి పీరియడ్?
గత ప్రభుత్వం.
ఎవరి పీరియడ్? గత ప్రభుత్వమేనా?
జ- జగన్ పీరియడ్లోనే వాళ్ళు చేయలేదండి, వాళ్ళు చేయలేక వదిలేశారు.
ఆ.
అది ఎప్పుడు మనకు తెలియకుండానే ఎనిమిది గంటల వాటర్ ఫుల్గా వచ్చేటప్పుడు ఆ పైపుల మూలిగా
జస్ట్ ఏడున్నర నుంచి ప పది నిమిషాల్లోనే మొత్తం వాటర్ అంతా ఇళ్లల్లోకి వచ్చేసింది.
ఇళ్ళలోకి వచ్చేసింది.
ఇళ్లల్లో సామానం గీమానం తీసుకుంటానే అవకాశం కూడా మాకు లేకుండా పోయింది.
మళ్ళీ
కట్టు బట్టలతో మేము నుంచొని ఉన్నాం.
అమ్మ ఒక ఒక మాట అమ్మా, జగన్మోహన్ రెడ్డి గారు మీరు చాలా మంది ఇక్కడ ఎవరు పట్టించుకో, ఈ ప్రభుత్వం పట్టించుకోవట్లేదు, ఆకలితో పడి ఉన్నారు, ఎవరు ఎవరికి శానిటైజేషన్ కానీ లేకుంటే భోజనాలు వసతులు చేయట్లేదు అని అంటున్నారు. మీరేం చెప్తారు?
లేదండి, అన్ని టైం టు టైం వస్తున్నాయి. పొద్దున్నే పాలు బిస్కెట్లు అన్నీ పంచుతున్నారు.
ఇది టైం టు టైం
మధ్యాహ్నం భోజనం తీసుకొచ్చి అందజేస్తున్నారు. వాటర్ కూడా తీసుకొచ్చిస్తున్నారు. పడవల్లో తీసుకొచ్చి అన్నీ ఇస్తున్నారు.
మీకు అంటే
జ్వరాలు ఉన్నాయా ఏమన్నా ఉన్నాయా అని కనుక్కొని మరీ అన్నీ చేస్తున్నారు. మాకు మాకు ఇబ్బంది ఏం లేదండి, ఇబ్బంది ఏం లేదు.
మీకు ఇబ్బంది, ఈ వాటర్ పోతే మీకు కొంచెం ఫ్రీ అవుతారు, ఫ్రీ అవుతారు
ఈ వాటర్ ఈ వాటర్ పోతే మేము ఫ్రీ అవుతాం మేము.
ఈ.
అంటే.